సిస్టర్స్, బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలము మనుషులు సంతోషించినట్లు వారు నీ సన్నిధి సంతోషించుచున్నారు అనే మాటను పరిశీలిస్తే దేవుని సన్నిధిలో లభ్యమయ్యే సంతోషం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. లోకము కూడా మనిషికి ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ అది తాత్కాలికమైన సంతోషమే. జగద్రక్షకుడైన క్రీస్తు ప్రభువును హృదయంలో చేర్చుకోవడం ద్వారా, ఆయన దివ్య సంకల్పానికి జీవితాన్ని అప్పగించుకొనుట ద్వారా, దివారాత్రులు సజీవుడైన దేవుడు మాటలను ధ్యానం చేయుట ద్వారా, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటకు లోబడడం ద్వారా లభించు సంతోషానికి అవధులు ఉంటాయా? హల్లెలూయా. సిస్టర్స్, బ్రదర్స్, ఈరోజు ధనం ఉంటే చిటుక వేస్తే ఏదైనా జరుగుతుంది కదండి. ధనం బట్టి మనుషులు విలువనిస్తారు కదండి. ఈ లోకంలో నీకు క్యారెక్టర్ ఉందా చూడరు, నీ ఇంటిగ్రిటీ ఉందా చూడరు, అవును కదా? నీ నీతి ఉందా చూడరు, మీకు గుణం ఉందా చూడరు. ధనం ఉంటే లెక్క చేస్తారు, ధనం ఉంటే గౌరవిస్తారు. ఈ లోకము అట్లాంటిది. కానీ మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడుండి. హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు. ఈరోజు మనుషులు నన్ను లెక్క చేయట్లేదండి, నాకు జాబు లేదని, నా దగ్గర డబ్బు లేదని మనుషులు నన్ను లెక్క చేయట్లేదు. నేను ఎంత క్యారెక్టర్ కలిగి ఉన్న వ్యక్తి అయినా నేను దీనస్థితిలో ఉన్నాను అని లెక్క చేయట్లేదు. అంటే మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు హృదయ అంతరంగాల్ని చూడదగిన దేవుడు. హల్లెలూయా. ప్రపంచం వ్యవస్థ చాలా మారిపోతుంది. ఈ అత్యధికమైన కమ్యూనికేషన్ దేవుని మరిచిపోయేలాగా చేస్తుంది. నా ప్రియమైన ప్రజలారా, దేవుని విశ్వాసులారా, దేవుని సన్నిహితులారా, మారుతున్న లోకానికి అత్యధికమైన కమ్యూనికేషన్ను చూస్తూ దేవుని పక్కన పెడుతూ ఉన్నారా? ఆలోచించండి. మీరు దేవునికి ఎంత చోటు ఇస్తున్నారు, లోకానికి ఎంత చోటు ఇస్తున్నారు? అసలు ఎలా తెలుస్తుంది దేవుని చోటు ఇస్తున్నామా, లోకానికి చోటు ఇస్తున్నామా అనేది ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే మన హృదయంలో దేవుని ఉంచామా లేదా అనే, సక్సెస్ అయ్యామా, దేవుని హృదయంలో ఉంచి సక్సెస్ అయ్యామా లేదు అనేది గతం మనం గతమే మనకు చెప్తుంది. మనం సక్సెస్ అయ్యామా లేదా అని మన గతమే మనకు చెప్తుంది. ఎలా అంటే గతంలో మనం ఎక్కడ ఉన్నాము, ఇప్పుడు ఎక్కడ ఉన్నాము, దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. హల్లెలూయా.